రేషన్ విషయంలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అక్కడ జరుగుతున్న సమస్య ఒక రకంగా పారదర్శకంగా జరుగుతుందా లేదంటే సమస్యలు ఉన్నాయా అనే దాని మీదే ఒక ద్వంద్వ వ్యాఖ్యలు చేశారు అంటూ ప్రధానంగా సాక్షి హైలైట్ చేసింది. డీలర్ల ద్వారా రేషన్ బియ్యం అక్రమ రవాణా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దాటవేత ధోరణి అవలంబించారు అనేది, రేషన్ డిపోలో తొలి రోజు నుంచే పేదల వేలుముద్రలు తీసుకుని బియ్యం దొడ్డిదారిన తరలిస్తున్నారని ప్రశ్నలకు పొంతనలేని సమాధానం చెప్పారట. పైగా గతంలో బఫర్ గోడౌన్ల నుంచి ఎంఎల్ఎస్ పాయింట్లకు అక్కడి నుంచి నేరుగా బియ్యం పంపిణీ వాహనాలకు సరఫరా జరిగేదని, తద్వారా బియ్యం ఎక్కడికి వెళ్ళేవో లెక్కలుండేవి కావని అవగాహన రాహిత్యంతో మాట్లాడారట. విజయవాడలో పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఒకేసారి ఎక్కువ మంది దుకాణాలకు వస్తుంటే సాంకేతిక సమస్యలు వస్తున్నాయని చెప్పడం ద్వారా పంపిణీలో డొల్లతనాన్ని బయటపెట్టారు. మరోవైపు సమాచారం లేకపోవడంతో వృద్ధులు, దివ్యాంగులు రేషన్ కోసం డిపోలకు వస్తున్నట్లు అంగీకరించారు. మూడు పాయింట్ ఏడు మూడు లక్షల మంది వృద్ధులకు ఇంటి వద్దకే రేషన్ అందించామని చెప్పుకొచ్చారు. రేషన్ పంపిణీ తొలి రోజే చాలా చోట్ల బియ్యం అక్రమాణ జరిగింది అని ప్రశ్నిస్తే భవిష్యత్తులో ప్రతి బ్యాగ్కి క్యూఆర్ కోడ్, షాపుల్లో సీసీ కెమెరాలు పెడతామని చెప్పారు. బియ్యానికి బదులు డీలర్లు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారన్న ప్రశ్నకు ఆయన చిరునవ్వుతో సమాధానం చెప్పారు. మొత్తానికి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఓకే ఇదంతా రాసింది సాక్షి రాసింది కాబట్టి వన్ సైడే ఉంటుంది. కాకపోతే ఇందులో ఒక పాయింట్ కరెక్ట్. వృద్ధులు చాలామంది రేషన్ డిపోల దగ్గరకు వచ్చేసారు మొదటి రోజు. ఎందుకంటే ఎక్కువ వృద్ధుల్లో వాళ్ళకి ఏముంటుందంటే టెన్షన్, ముందు రోజు తెచ్చేసుకుంటే అయిపోద్ది కదా ఒకటో రోజు. లేదమ్మా పదిహేనో తేదీ వరకు ఇస్తారన్నా సరే ఎవరు ఆగరు. అంటే ఒకటి వాళ్ళకి ఇంట్లో కూడా బియ్యం అయిపోవచ్చు, ఈ రేషన్ బియ్యంతోనే మళ్ళీ వాళ్ళకి పూట గడవాలి. అలా చాలామంది ఆధారపడారు. అలాంటి వాళ్ళు తొందరపడతారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు పాపం వచ్చి ఎండలో నిలబడి క్యూ లైన్లో ఆ బియ్యం బస్తా మళ్ళీ నెత్తిని పట్టుకుని వెళ్ళి వృద్ధులు ఏ ఇంటికి వస్తారన్నా వస్తారో లేదో అని ఒక భయం ఉంటుంది. మళ్ళీ ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే నమ్మరు త్వరగా. ఇంటికి వచ్చేస్తారని నువ్వు ఆగంటే ఎప్పుడు వస్తారు నాయన, నేను నాకు ఏదో పని ఉంది బయటికి వెళ్ళాలి, పిల్ల దగ్గరికి వెళ్ళాలి, లేదంటే మందులు తెచ్చుకోవడానికి వెళ్ళాలి, ఆ టైంలో వాళ్ళు వస్తే పరిస్థితి ఏంటి, ఇలా కూడా ఉంటుంది భయం వృద్ధుల్లో. అంటే మొత్తం ఇవ్వకుండా ఇంటికే వస్తారంటే ఓకే. ఇప్పుడు మళ్ళీ కొంతమందికి అక్కడ ఇస్తారు, కొంతమంది ఇంటికి తెస్తారంటే వాళ్ళకి నమ్మరు కదా. ఆ పరిస్థితిలో చాలామంది ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వెళ్ళిపోయారు తెచ్చుకోవడానికి రేషన్ షాపుల దగ్గరికి. అదొకటి. ఇక రెండోది, అమలాపురంలో రెండో రోజే పట్టుకున్నారు, పోలీసులే పట్టుకున్నారు రెండు వేల ఏడు వందల యాభై బస్తాలు ఎన్నో ఏంటి అక్రమంగా తరలించేస్తున్నారు బియ్యాన్ని అని. క్యూఆర్ కోడ్ తర్వాత ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో సీసీ కెమెరాలు పెడుతుంటే అవన్నీ ఎప్పటి నుంచో కసరత్తు చేస్తున్నారు కదా, పెట్టేస్తే అయిపోతుంది కదా. అయినా సరే అక్రమ రేషన్ బియ్యం ఆపడానికి నిర్ణయం తీసుకుంటాం అన్నారు, ఎండిఏ వెహికల్స్ని ఆపేస్తామన్నారు. అయినా సరే అక్రమ రవాణా అనేది మొదటి రోజు స్టార్ట్ అయిపోయింది కదా, మరి దానికి ఏం చెప్పాలి సమాధానం? మొత్తానికి ఇదొక అతిపెద్ద సవాల్ ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి. మరి ఎలా కట్టడి చేస్తారో చూద్దాం.